అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. Nalgonda జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బైపాస్లో ఉన్నటువంటి నిధి ఇండస్ట్రీలో ఒక బర్మా దేశపు దొంగల ముఠ సుమారు అరవై లక్షల విలువైన వస్తువులను ఎత్తుకెళ్ళడం జరిగింది. అవన్నీ కూడా వారి పరిశ్రమలో వాడే వస్తువులు, బ్యాటరీలు మరియు ఐరన్ కాపర్ సంబంధించిన వస్తువుల్ని వాళ్ళు ఎత్తుకెళ్ళడం జరిగింది. అది కూడా ఆటోలో తరలిస్తున్న నేపథ్యంలో ఆ, పోలీసులు పక్కా సమాచారం మేరకు వారిని పట్టుకోవడంతో వారు పరారయ్యే కార్యక్రమం చేశారు. కానీ అదే ఈ రూరల్ పోలీసులు చాకచక్యంగా వారందరినీ కూడా దాదాపు సుమారు ముగ్గురు నిందితులను పట్టుకోవడం జరిగింది. వారి వివరాలు తెలుసుకుంటే మాత్రం వారందరూ కూడా బర్మా దేశపు రోహింగ్యాలని తెలుస్తూ ఉన్నది. సుమారు పన్నెండేళ్ల క్రితం మన భారతదేశానికి వచ్చి వీళ్ళు దొంగతనాలే వాళ్ళ అలవాటు దినచర్యగా మార్చుకొని చేస్తూ ఉన్నారు. చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా వస్తువుల్ని వారు దొంగతనం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పైపులు తయారు చేసేటువంటి ఆ కాపర్కు సంబంధించినటువంటి చాలా అతి విలువైన, ఒక్కొక్కటి సుమారు ఐదు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల విలువ గల వస్తువులు. కాబట్టి వీటన్నిటిని కూడా చాకచక్యంగా పట్టుకొని వారి యొక్క నిధి ఇండస్ట్రీస్ వారికి అందజేయడం జరుగుతుందని చెప్పేసి మనతో పాటు మన జిల్లా అడిషనల్ ఎస్పీ గారు ఆ, రమేష్ గారు తెలపడం జరిగింది.